అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు కుకింగ్ వీడియోలో నేను వడలు ప్రిపేర్ చేస్తున్నాను. మిగిలిపోయిన అన్నంతో వడలు చేస్తున్నానండి. మిగిలిపోయిన అన్నము ఒక్కోసారి ఎక్కువగా మిగిలితే మనము నిమ్మకాయ పిండి అలా చిత్రాన్నం ప్రిపేర్ చేసుకుంటాము. అలా కాకుండా ఒక్కోసారి వేస్ట్గా కూడా పడేస్తుంటారు కొంతమంది. చిత్రాన్నం చేసుకుని ఎప్పుడు బోర్ కొట్టింది అంటే రొటీన్గా చేసుకునేది చిత్రాన్నం అంటే. అలా కాకుండా కొత్తగా ఈసారి ఇలా వడలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా. ఎవరికైనా సరే మనం చెప్పే వరకు ఇవి మిగిలిపోయిన అన్నంతో చేసిన అన్నం వడలు ఇవి అని మనం చెప్పే వరకు తెలియదు అనమాట. అంత టేస్ట్గా అయితే ఉంటాయి. మరి ఇవైతే ఇవి చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఈవినింగ్ స్నా ఈవినింగ్ టైంలో స్నాక్గా కూడా పిల్లలకి పెట్టవచ్చు, మనం కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అన్నం వేస్ట్గా పడేయకుండా కొంచెం అన్నం ఉన్నా కూడా కొన్ని వడలు చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. మరి ఈ వడలకి, ఈ అన్నం వడలకి ఏమేమి చేయాలో చూద్దాం రండి. ఇలా ఒక మిక్సింగ్ జార్లో మనము అన్నం తీసుకొని అందులోకి పచ్చిమిరపకాయలు, ఒక స్పూను బొంబాయి రవ్వ, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, వీటిని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టాం పడదాం. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టిన దాంట్లోకి సన్నగా కట్ చేసిన ఒక చిన్న ఉల్లిగడ్డ, కొద్దిగా కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి కొత్తిమీర అన్నీ కలిపి చేసిన పేస్టు, తగినంత ఉప్పు, కొద్దిగా కరివేపాకు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూను బియ్యం పిండి వేసి అన్నీ బాగా కలపాలి. పిండి కొద్దిగా పల్చగా అయిపోయింది, అందుకని వీటిని చిన్న చిన్న పునుగులు మాదిరి వేసేస్తున్నాను.
చూడండి, వడలు కాస్త పునుగులుగా మారిపోయాయి. దోరగా ఎర్రగా ఫ్రై చేసుకొని తీసాక చూద్దాం వీటిని. ఇక మొత్తానికైతే మన పునుగులు అయితే వేగిపోయాయి చూడండి. చూడండి, మొత్తం మీద అయితే వడలు కాస్త మనం చేద్దాం అనుకున్న వడలు కాస్త చిట్టు చిట్టి పునుగులు అయిపోయాయి. కానీ ఇవి కూడా చాలా సూపర్గా కరకరలాడుతూ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్గా బాగున్నాయండి. ఇలా కూడా కంపల్సరీగా ట్రై చేయొచ్చు. అన్నం వేస్ట్ అయిపోతుందని పడేయకుండా ఇలా కూడా కంపల్సరీగా చేసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చే వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇక చేశాను వడ కోసమని ట్రై చేసి పునుగులు చేసేసాను చివరికి. ఇక వీడియో ఎందుకు వేస్ట్ చేయడం అని నేనైతే అలాగే పోస్ట్ చేస్తున్నాను. కానీ ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హెల్తీ ఫుడ్స్ కోసము చాలా టిప్స్ నేనైతే చెప్తూ ఉంటాను. ఇంకా అలాగే మంచి మంచి ayurvedic remedies, main point weight loss, weight loss అవ్వడానికి చాలా మార్గాలు ఉన్నాయి, చాలా టిప్స్, ఈజీ టిప్స్ ఉన్నాయి. అన్నీ ఆరోగ్యానికి మంచి టిప్స్, ఆయుర్వేదిక్ టిప్స్, చిట్కాలు చాలా ఉన్నాయి. ముందు ముందు వీడియోస్లో ఇంకా నేను ఇంకా షేర్ చేస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్, మన ఛానల్ అయితే ఇంకా సక్సెస్ కాలేదు. త్రీ ఇయర్స్ అవుతుంది ఇప్పటికీ నేను చేయబట్టి, ట్రై చేస్తూనే ఉన్నాను. అలాగే మరి నమస్తే అండి.